మీకు నచ్చే కథల సమాహారం, మీరు మెచ్చిన వలల ధారావాహికం, వీణుల విందుగా మనసు పసందుగా కమనీయ గాథల మాలిక. శిరీష గాత్ర మాధుర్యం, శ్రోతల మనోల్లాసం. వినండి సభ్యులు కండి, గణగణమని గంట కొట్టండి.
అందరికీ నమస్కారం అండి. బీవీడి ప్రసాదరావు గారి కథల సమాహారం నుంచి తెగింపు లేని ఊహలు అనే కథని మీకు వినిపిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్దాం. నాకు వేరే కాపురం కావాలి, ఆమె చెప్పింది. అతనిలో సన్నని కదలిక చోటు చేసుకుంది. కొద్ది నిమిషాల క్రితమే వారిద్దరి పెళ్లి చూపుల కార్యక్రమం ముగిసింది. అతని కోరికపై వాళ్ళిద్దరూ ఏకాంతంగా మాట్లాడుకునే అవకాశం పెద్దలు కల్పించారు. ముఖాముఖిని అతను ప్రారంభించాడు. అంతలోనే ఆమె పై అభిప్రాయాన్ని సూటిగా చెప్పింది. శరీరాలు చూసి ఒక అభిప్రాయానికి రావడం, I mean ఈ కొద్దిసేపు పెళ్లి చూపుల తంతు ఎన్నో ఏళ్ల జీవితానికి నాంది కావడం నాకు ఇష్టం కాదు. మీరు ప్రత్యేకంగా మాట్లాడుకుంటాం అనడం నాకు నచ్చింది. నేను కోరుకుంటున్నది అదే. కానీ మీరు మాట్లాడుతూనే మీరు నచ్చారు, నేను నచ్చానా అనడం నాకు నచ్చలేదు. మొదట మన అభిప్రాయాల్ని ఒకరికి ఒకరు తెలుసుకోవాలి. పిమ్మట ఇష్టాయిష్టాల గురించి మాట్లాడుకుందాం. ఆగింది ఆమె. అతని నుంచి ప్రతిగా మాట రాలేదు. పద్దెనిమిది సంవత్సరాల నా వాళ్ళ మధ్య పెరిగిన నేను పెళ్లి పేరున మీ వాళ్ళ మధ్యకు చటుక్కున వచ్చేయాలి. తద్వారా ఎంతో స్వేచ్ఛను పుటుక్కున కోల్పోవాలి. మరి మీరు? పెళ్లి పేరున పొందినవి చాలా ఉంటాయి. భార్యగా అసిస్టెంట్ వస్తోంది. స్త్రీ సుఖం వస్తోంది. కానుకలు తెస్తోంది. పిల్లల్ని ఇస్తోంది. పైగా మీలో ప్రత్యేకమైన కమాండ్ పెరుగుతోంది. అందుకే నేను అనుకుంటున్నాను, పెళ్లి పేరున భార్యాభర్తలిద్దరూ సమానంగా అన్నింటినీ పంచుకోవాలని. సో నా వాళ్ళ నుంచి నేను బయటకు వస్తున్నట్టే మీ వాళ్ళ నుంచి మీరు బయటకు రావాలి. జంటగానే కాపురం చేయాలి. అప్పుడే మీకెంతో నాకంతే స్వేచ్ఛ ఉంటుంది. ఇద్దరికీ సపోర్టు సమానంగా ఉంటుంది. ఇక భార్య పెళ్లి తర్వాత తన వాళ్ళ బాధ్యతల్ని మోయదే, అదే భర్త అయితే మోయాలి. ఇదేమిటి? అందుకే నేను అనుకుంటున్నాను, భార్యాభర్తలు తమ వాళ్లకు దూరమై తమ వాళ్ళ బాధ్యతల్ని తమకు చేతనైనంత మేరకు మోయడం సబబు, హర్షణీయం, తమకు కూడా శ్రేయస్కరం. ఆమె మళ్ళీ ఆగింది. అతని నుంచి ప్రతిగా ఈసారి మాట రాలేదు. పొదుపు అంటే నాకు ఇష్టం. అది అన్ని విధాలా ముందు ముందు ఉపయోగపడుతుంది. కనుక ఓ నిర్దిష్టమైన అంకెను పొదుపు కోసం తప్పక కేటాయించాలి. దాన్ని నిక్కచ్చిగా ఆచరించాలి. ఆగింది ఆమె. అతని నుంచి ప్రతిగా ఇప్పుడు మాట రాలేదు. పిల్లలంటే నాకు ఇష్టం. అది కూడా చాలా వ్యవధి తర్వాతనే. అది ఒక్కరే. ఇక ఆ వ్యవధిలో కొంతలో కొంత ముందుగా అమర్చుకోవాలి ఆ బిడ్డ కోసం. ఎందుకంటే చదువు, పెళ్లి లాంటి అంశాలు అందనంత ఎత్తుకుపోతున్నాయి. అవి ముందు ముందు ఎలా ఆడిస్తాయో గ్రహించండి. ఆగింది ఆమె. చెప్పండి, మాట్లాడండి. కాస్త హై పిచ్లో ఉంది అతని గొంతు. ఆ గొంతుతో ఆమె ఉలిక్కిపడింది. ఆ అంది. ఆ ఉలికిని ఉలికిపాటుతో ఆమె పోల్చుకుంది. ఇంతవరకు తను ఊహల్లో ఉన్నట్టు. తాను అతనితో గడగడా మాట్లాడేస్తున్నదంతా ఒట్టిదేనని. ఏమిటి అంతగా ఆలోచిస్తున్నారు? మీరు నచ్చారు, నేను నచ్చానా? అతను మాట్లాడుతున్నాడు చిన్నగా నవ్వుతూ. ఆమె నుంచి ప్రతిగా మాట లేదు. ఆమె తలెత్తలేకపోతుంది. అప్పటికే ఆమె చాలా అణుకువగా ఒదిగిపోయి ఉంది. అతను చిరునవ్వుతోనే అక్కడి నుంచి కదిలాడు. శోభనం గదిలోనూ పెళ్లి చూపుల నాటి ముఖాముఖి సమయంలో ఒదిగిపోయినట్టే ఒదిగిపోయింది ఆమె. అతను చిరునవ్వుతోనే తన వాంఛను చడీ చప్పుడు లేకుండా తీర్చుకున్నాడు. నెల తప్పావు, వాంతులు తప్పవు, దానికే మంచం ఎక్కేస్తే ఎలా? బావికి వెళ్ళు, నాలుగు బిందెలు నీళ్లు తోడుకురా, బట్టలు ఉతకాలి, వంట చేయాలి. ఈ మూడు ముగించి తర్వాత ముడుచుకు పడుకో. అత్త గొంతుతో ఆమె అటు కదిలింది. పేపర్ పట్రా. భర్త గొంతుతో ఆమె ఇటు కదిలింది. కాఫీ తేమ్మా, కాస్త వేడిదే తే. ముందిచ్చింది చల్లగా ఉంది, బద్ధకంగా ఉంది. మామ గొంతుతో ఆమె అటు కదిలింది.
వదినా, ఈ యూనిఫామ్ ఇస్త్రీ చేసి ఇవ్వు. కాలేజీకి టైం కావస్తోంది. ఆడపడుచు గొంతుతో ఆమె అటు కదిలింది. వంకాయ ఏ కలుపు లేకుండా వండు. అత్త గొంతుతో ఆమె ఇటు కదిలింది. చదువుకున్నావుగా, ఉదయం, సాయంకాలం మన కాలనీ పిల్లలకు రమ్మన్నాను. వాళ్ళకు ట్యూషన్లు చెప్పు. డబ్బులొస్తాయి. ఇంటి ఖర్చులకు కలిసొస్తాయి. భర్త గొంతుకు ఆమె తలూపింది. ఆ ఉత్తరం మీ వాళ్ళకేగా? వచ్చి రెండు నెలలు కాలేదు. అప్పుడే అటు దృష్టా? లేచి పనులు చూడు. తర్వాత తీరిగ్గా రాద్దువులే ఉత్తరం. అత్త గొంతుతో ఆమె కదిలింది. నాయనమ్మ, ఫోనుకు డబ్బులు లేవంటావ్? పోనీ ఉత్తరం రాసి వాళ్ళని తెప్పించవే. స్కూలుకు సెలవులిచ్చి రెండు రోజులు అయిపోయాయి. తన ఇద్దరు కొడుకుల పిల్లలు, తన కూతురు పిల్లల కోసం గోలగా ఆలపిస్తూ ఉంటే ఆమె కదిలింది. మందులు వాడుతున్నావుగా, దగ్గును కంట్రోల్ చేసుకోవాలి మరి. లేచి వచ్చి నా కాళ్ళు నొక్కవే, నిద్ర రావడం లేదు. భర్త గొంతుతో ఆమె ఇటు కదిలింది. ఎప్పుడూ ఊహలే బావుంటాయి.
ఎప్పుడూ ఊహలే బావుంటాయి. కానీ.
కానీ తెగింపు లేని ఊహలు వ్యర్థం. కావాలంటే ఆమెను మరోసారి పరిశీలించండి. సమాప్తం.